రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీల అవినీతి గురించి రోజు ఈనాడు, ఆంధ్రజ్యోతిలో రాస్తూ ఉంటారు. ఆ స్థానిక ఎడిషన్లు తీసుకుంటే అందరికీ అర్థమైపోద్ది. ఇక మెయిన్ మెయిన్ ఎడిషన్లు అయితే కోటాను కోట్ల రూపాయలు ఏ విధంగా తీసుకుంటున్నారని కూడా రాస్తూ ఉన్నారు. ఇక పెద్ద ఎత్తున జనసేన పార్టీకి చెందినటువంటి పోలవరం ఎమ్మెల్యే బాలరాజు అని చెప్పి ఆయన గురించి అయితే మాత్రం ఇంగ్లీష్ పేపర్ రాస్తుంది, తెలుగు అనేది లేదు, అన్ని ఏడు భాషలన్నీ రాయగలంటే ఆయన గురించి రాస్తూ ఉంటాయి. ఎంతలా రాస్తూ ఉన్నారంటే ఆ మధ్య పాయింట్ అని చెప్పి, పాయింట్ న్యూస్ అని చెప్పి ఒక ఆంగ్ల పేపర్ ఒకటి ఉంది, ఇంగ్లీష్ పేపర్, దాన్ని తీసుకొచ్చి మనం కూడా వీడియో కూడా చేసాం. ఆయన అవినీతితోటి ఇల్లు కూడా దాదాపు కోటాను కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కడుతున్నాడు. ఇదే ఎమ్మెల్యేకి గెలిచిన కొత్తల్లో తిరగడానికి కారు లేకపోతే స్థానికంగా ఉన్న జనసేన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొంత డబ్బులు వేసుకొని వాళ్ళందరూ ఆయన కారు కొనిచ్చారు. ఈరోజు అతని కారులో ఆయన కొనుక్కోవడానికి ఎన్నో డబ్బులు ఉన్నాయని చెప్పి రాశారు. ఎట్ట సంపాదిస్తున్నాడు అంటే బెట్టింగులు, గంజాయి వీటి మీద సంపాదిస్తూ ఉన్నాడు. గిరిజనుల దగ్గర డబ్బులు ఏ విధంగా దోచుకోవాలని ఆలోచిస్తూ సంపాదిస్తున్నాడు అని చెప్పి ఆయన మీద ఆ పాయింట్ న్యూస్ అయితే పెద్ద ఎత్తున రాసింది. దాని మీద మనం వీడియో కూడా చేసాం. ఇదే విషయమయ్యి దేవినేని ఉమా గారు స్థానికంగా ఉండే కరాటం రాంబాబు అంట ఈయన, ఆయనతోటి ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడుతుంటే ఆడియో బయటకు వచ్చింది. ఒక్కసారి దేవినేని ఉమా గారు ఏం మాట్లాడారో వినండి ఆడియోలో.
ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు. ఎవరో చెబుతున్నాడు సంవత్సరానికి 100 కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయం అండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్
అంటే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను.
కాదండి, జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి జిల్లాలో. ఒక ఫ్యూ
మొత్తం అంతా ఎందుకు 1 ఇయర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా.
4 ఏళ్ళు చెడ్డ పేరు తెచ్చుకుంటే ఏంటండి, అసలు 4 ఏళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్. ఇతనే కాదండి,
ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి.
మీరు మీకు తెలుసు కదా.
అవును,
చాలా డ్యామేజ్ అంటే ఏదో ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు. ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారు చేయండి అన్నాడు. అంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు, మన రాంబాబు గారు చేశారు, మడియాని కూడా మనం ఒప్పించాం, మీరు కూడా అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు, ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశారు.
అవునండి. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి, పార్టీలో మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
అవునా?
అవునండి, కొద్దిగా కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకు ఎందుకంటే గుర్తు, ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు, అందరం కలిసి కూర్చున్నాం. మడి ఏంటి అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాంబాబు పాపం అయినట్టున్నాడు అని చేశాను.
అవునండి, మీరు ఫోన్ చేసినప్పుడు.
కలుద్దాం.
ఇక ఇదే ఆడియోలో ఎక్స్టెన్షన్గా ఆయన దేవినేని ఉమా గారు అడుగుతారు, ఏమండి మీకు పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేయట్లేదా? పవన్ కళ్యాణ్ గారు ఏంటండి పరిస్థితి అని అడగాలి కదా, ఏం ఇంతవరకు అడగలేదా అంటాడు దేవినేని ఉమా గారు. నాకైతే ఇప్పుడు దాకా ఏం చేయలేదండి అంటారు. అదేంటది పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి ఏంటండి పరిస్థితి, నిజమా అబద్ధం అని కనుక్కోవాలి కదా ఐదు అన్నాడు. ఇది నిజంగా ఎంత సంచలనం రేపే ఆడియో అంటే, ఒక స్థానికంగా ఎమ్మెల్యే ఏమీ లేని హోదా దగ్గర నుంచి అన్నీ ఎలా సంపాదించుకున్నాడు అనేది, ఎంత అవినీతి బయటపడుతుంది అనేది ఇక్కడ అద్దం పడతా ఉంది. ఈ ఆడియో పవన్ కళ్యాణ్ గారు వెళ్తే, పవన్ కళ్యాణ్ గారి దాకా వెళ్తే ఆయన చెప్పే మాటలకి చేసే పనులకి పొంతన ఉండదు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన నేను నిజాయితీ పరుణ్ణి, నీతిగా ఉంటాను ఐదు అని చెప్తా ఉంటే వెంటనే ఆ ఎమ్మెల్యే గారిని పార్టీని సస్పెండ్ చేయాలి. స్వయంగా కూటమి పార్టీ సభ్యుడు అయినటువంటి మాజీ మంత్రి, అందులో కీలక నాయకుడు ఉండే దేవినేని ఉమా గారే ఇటువంటి వ్యాఖ్యలు అన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి.